ఇంకొకటి గురుగారు, జనరల్గా పెళ్లి చేస్తున్నప్పుడు పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ ఏలినాటి శని ఉందనుకోండి, పెళ్లి చేయొచ్చా అండి?
చేయొచ్చండి. ఏలినాటితో శనితో సంబంధం లేదండి. ఎందుకంటే చాలామందికి ఏలినాటి శని అంటే భయం ఉంటుందండి. కాకపోతే ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం జాతకాన్ని పరిశీలిస్తే అది కొందరికి దాదాపుగా కొందరికి వర్తిస్తుంది, కొందరికి వర్తించదండి. ఇందులో దాని జాతకాన్ని బట్టే ఉంటుందండి. కొందరు ఏలినాటి శనిలో నేను ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడండి, ఏలినాటి శనిలోనే పిఎం అయిందండి. ఏలినాటి శని కూడా అయిపోయింది, మళ్ళీ పిఎంగానే ఉన్నాడండి. మరి ఆయనకు వర్తించిందా అండి? అనేది వృశ్చిక లగ్నం, మళ్ళీ పోనీ ఈ శనివర్గ లగ్నం కూడా కాదు ఆయనకు.
అవునండి.
మరి ఉచ్చలో వచ్చింది కదండి.
ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా
ఏలినాటి శని ఆఖరి దశ అండి, ఆఖరి దశ ఆయనకు ఉచ్చలోనే వచ్చింది కదండి, సి డిప్యూటీ సీఎం అయింది కదండి. ఈ చంద్రబాబు నాయుడు అండి అష్టమ అది అర్ధ అష్టమ, అది మన అష్టమ శని సీఎం అయింది కదండి.
మరి ఏలినాటి శనిలో అన్నీ ఎంత మంచి జరుగుతుంటే ఎందుకు భయపెడుతూ ఉంటారండి పండితులు? ఏలినాటి శని అంటే కష్టాలు, ఏదనుకున్నా జరగదు.
అది మీరు హైలైట్ చేస్తున్నారండి, మీ ఛానల్ హైలైట్ చేస్తున్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే మీరు మోటివేట్ చేయాలి. ఎందుకంటే ఏలినాటి శని అనేది అందరికీ వర్తించదండి. ఈ జాతకం చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత మీకు ఎన్ని పాయింట్ల మీద ఏ టైంలో ఏ బ్యాడ్ వస్తుంది అనేది చూసుకోవాలి. ఏలినాటి శని అంటే ఏదో ఒక ఏ శని అంటే ఏంది తెలుసా అండి? కర్మకారకుడు, కేవలం కర్మకారకుడే. చాలామంది అంటారు కదంటే ఆయుష్ కారకుడు అంటారు. కాదండి, ఆయుష్ కారకుడు ఎప్పుడు శని ఆయుష్ను ఏమాత్రం కదిలించడండి. జస్ట్ కర్మను పోయిన జన్మలో చేసిన దాన్ని ఈ జన్మల పాటిస్తాడు. అందుకే అన్ని గ్రహాలలో శనిగ్రహం అనేది, అందుకే శని ఈశ్వరుడు అంటారు. అంటే ఈశ్వరుడు ఎంత స్వచ్ఛందంగా ఉంటాడో శని కూడా అంత స్వచ్ఛందంగా ఉంటాడు. కాబట్టి ఈశ్వరుడు అతనికి ఆ పేరు ఇచ్చాడు. కాబట్టి పోయిన జన్మలో ఏ పాపాలు చేశారో ఈ జన్మల అవి మాత్రం ఇవ్వడానికి ఆయన ఉంటాడండి. చాలా సున్నితమైన మనస్సు గల వ్యక్తి అండి శనీశ్వరుడు. ఆయనను పూజిస్తే గనక ఆయన ఇచ్చే భోగాలు, ఆయన ఇచ్చే యోగాలు అద్భుతంగా ఉంటాయండి. కాబట్టి శనిగ్రహాన్ని పెట్టుకొని వీళ్ళు భయపెట్టడం అనేది చాలా తప్పైన విషయం అండి. జాతకం చూడాలండి. జాతకం చూసిన తర్వాత యాక్చువల్గా ఆయుని తీసి తీసుకెళ్ళే అతను యమధర్మరాజు అని సపరేట్ ఉంటాడండి. కుండల్లో, జాతక కుండల్లో ఇంద్రుడు, యముడు, వనరుడు, ఈ ముగ్గురు ఉంటారండి.
హ్మ్.
ఒక వనరుడు బాగాలేడనుకోండి, మనకి ముక్కు, నోరు, రెండు చెవుళ్ళు, ఇలా మన నవరంధ్రాలు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక దానిలోకి వెళ్ళి ఒక జర్నీ చేస్తేనో కళ్ళ పంటి నీళ్ళు రావడము, కోల్డ్ రావడము, అస్తమా రావడము, చెవుల ఇబ్బంది రావడము, ఈ విధమైన వాయు సంబంధమైన వస్తూ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. ఇదండి జాతక చక్రంలో కనుక వనరుడు ప్రాబ్లం.
వనరుడు వీక్గా ఉంటే వీక్గా ఉంటే ఇన్ని యోగాలున్న ఒక ఇంద్రుడు మైనస్ డిగ్రీస్తో ఉన్నాడు అనుకోండి, జాతకం అల్లకల్లోలం చేస్తాడండి.
హ్మ్. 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 ఫస్ట్ టైం వినడం గురుగారు, ఇంద్రుడు, వనరుడు, యమధర్మరాజు కూడా జాతక చక్రంలో ఉంటారు అని.
ఉంటారండి ఉంటారండి ఇంద్రుడు మైనస్లో ఉన్నాడు అనుకోండి, నువ్వు నీ గజకేసరి యోగం ఉన్నా గజకేసరి యోగంలో కూడా నిన్ను ఆగం చేస్తాడండి.
హుహు. హ్మ్. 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 హుహు.
ఒకసారి పురాణాలు చూసుకోండి, మంచి మంచి వాళ్ళనే ఆగం చేసిండండి ఆయనే.
హ్మ్. హ్మ్.
మనం ఎంత అండి?
అవును.
కాబట్టి
మరి వాటికి పరిహారాలు ఉంటాయా అండి?
అన్నిటికి ఉంటాయండి.
ఇంద్రుడు కనుక సరిగా లేకపోతే?
ఇప్పుడు సమస్యను సృష్టించిన దేవుడు
హ్మ్.
పరిష్కారాన్ని కూడా సృష్టిస్తాడండి.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. కూర కూరని కోడికలు కోడిన రాక్షసులకు కూడా
హ్మ్. వరాలు.
ఎన్నో వరాలు ఇచ్చి దాన్ని తీసుకునే క్రమంలో శ్రీకృష్ణుడు ఎన్ని అవతారాలు ఎత్తాడండి చెప్పండి?
హ్మ్. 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 అవును.
అంటే దానికి పరిష్కారం ఉంది అని తెలిసినప్పుడే కదండి ఆ వరం ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనకు తపస్సు చేస్తుంటేనే ఆ మహానుభావునికి తెలియదా ఇతను దీనికోసమే తపస్సు చేస్తుండని?
హ్మ్. హ్మ్.
కాబట్టి పరిష్కారాన్ని ఫస్ట్ కనుక్కున్న తర్వాతనే, ఇప్పుడు కార్పొరేట్ భాషలో చెప్పాలంటే
హ్మ్.
ఎగ్జిట్ చూసుకున్న తర్వాతనే, రెండు ఎగ్జిట్ చూసుకున్న తర్వాతనే ఎంటర్ అవుతారండి కార్పొరేషన్ కార్పొరేట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఎంట్రీలోనే ఎగ్జిట్ చూసుకుంటారు
హ్మ్.
కాబట్టి వాళ్ళు వరం ఇచ్చే ముందే దీని పరిష్కారం కూడా చూసుకున్న తర్వాతనే వరం ఇస్తారండి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా నడుస్తుంది.
కానీ మనం పరిహారాలు చేస్తే వంద పర్సెంట్ ప్రాబ్లం పోతుందంటారా?
ఇది మంచి క్వశ్చన్ అండి.
హ్మ్.
ఇప్పుడు కొందరికి యోగాలు ఉంటాయి అమ్మ, కొందరికి యోగాలు ఉంటాయి.
హ్మ్.
రవి బుధుడు కలిసి ఉంటారు, గురువు చంద్రుడు కలిసి ఉంటారు, దాన్ని గజకేశ్వరి యోగం అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రవి బుధుడు కలిసి ఉన్నారు అనుకోండి, బుధాదిత్య యోగం అంటారు.
రవి బుధాచ యోగం. హ్మ్. బుధాది. హ్మ్. హ్మ్.
ఈ విధంగా చాలా యోగాలు ఉంటాయండి.
హ్మ్.
యోగాలు ఉండి కూడా అవయోగాలు అనేటివి వస్తాయండి.
హ్మ్.
వచ్చినప్పుడు మనం ఆ అవయోగాలను మాత్రమే తీయగలుగుతాం.
హ్మ్.
తీసినప్పుడు ఈ యోగాలు అనేటివి ముందుకు సాగుతాయి.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక కాలువలో నీళ్ళు పోతున్నాయి, మనం ఏదో ఒక రెండు బండలు తీసుకొచ్చేసాం, ఆ ప్రెషర్ తగ్గుతుందా తగ్గదా?
హ్మ్. తగ్గుతుంది.
అవునా కదా?
అంటే ఇంటెన్సిటీ ఆఫ్ ప్రాబ్లం తగ్గుద్ది అంటారు, పూర్తిగా పోకపోవచ్చు కానీ.
తగ్గు అంటే అన్న కాదండి, తగ్గుతుందా? ఇప్పుడు ఆ బండలు తీసామనుకోండి హ్యాపీగా వెళ్ళిపోతాయి కదా నీళ్ళు.
అవును, వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి.
కాబట్టి మనం ఆ బండల మాత్రం, ఆ అవయోగాలను మాత్రం తీయగలుగుతాం, లేని తీసుకొచ్చి యోగాలను పెట్టలేం. పది కోట్లు ఇచ్చినా తీసుకొచ్చి కొత్త యోగాలను తీసుకొచ్చి పెట్టి నాకు రాజశ్యామల యోగం చేయండి, యాగం చేయండి, నేను ఎమ్మెల్యేని అవుతానంటే అది చేరాదండి.